ఈరోజు మా లంచ్లోకి వచ్చేసి క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి. నాకు మా హస్బెండ్కి మాత్రమే. మా పిల్లలకి ఏంటంటే క్యారేజీ పెట్టేస్తాను కదా, అప్పుడు రైస్ కర్రీ విడిగా వండుతానండి వాళ్ళిద్దరికీ. ఇంకా అప్పుడు మాకు కొంచెం కర్రీ అయితే ఉంచుకుంటాను, నాకు మా హస్బెండ్కి టమాటో కర్రీ కొంచెం ఉంచాను. ఇంకా వేడివేడిగా రైస్. ఒక్కొక్కసారి మా హస్బెండ్ పనిలో పడి లేటుగా వస్తారండి, బయటే తినేస్తారు లేదా లేటుగా వస్తారు. ఇంకా కర్రీస్ అయితే నైట్ టైంకి పాడైపోతాయి కదా అని చెప్పి నేనైతే ఇలా విడివిడిగా చేసేస్తాను అన్నమాట. ఈవినింగ్ మా పిల్లలు వచ్చాక వాళ్ళకి ఏమైనా స్నాక్స్ పెట్టేసి అప్పుడు నేను డిన్నర్లోకి కావాల్సిన కర్రీ అప్పుడు చేస్తానండి. అప్పుడేముంది, నైట్ టైం గబుక్కున కర్రీ మిగిలిపోయినా నైటే చేస్తాం కాబట్టి పక్క రోజు మధ్యాహ్నం అయినా సరే వేసుకొని తినొచ్చు, పర్వాలేదు. ఇప్పుడైతే పప్పుల పొడి అయితే వేస్తున్నానండి. క్యారెట్ ఫ్రైలో కూడా కావాలి కదా అని చెప్పి నేనైతే ఫ్రైలోకి కానీ దోశలోకి రైస్లోకి మూడిటికి పనికొచ్చేలాగా ఇలా మిక్స్ చేసి వేసేసుకుంటానండి. వేరుశనగపప్పు శనగపప్పు రెండూను. వేరుశనగపప్పు ఎక్కువగా వేయను, ఒక గుప్పెడైతే వేస్తాను. ఆల్రెడీ ఇవి రోస్ట్ చేసేసాను వేరుశనగపప్పుని. ఇంకా వేరుశనగపప్పు కొంచెం, శనగపప్పు, కొబ్బరి ముక్కలు, తెల్లగడ్డలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా సాల్ట్, కారం తగినంత. ఇవన్నీ కూడా మెత్తగా పౌడర్ చేసేస్తే, మిక్సీ చేసేస్తే ఇంకా రైస్లో కానీ దోశలో కానీ ఇలా ఫ్రైలు చేసుకున్నప్పుడు ఫ్రైలో కానీ బాగుంటుందండి. ఎక్కువగా మా ఇంట్లో వాళ్ళు కొబ్బరి కారం, తెల్లగడ్డ కారం ఈ రెండు తినరండి, ఇష్టపడరు. ఎక్కువగా పప్పుల పొడే ఉండాలి. ఇంకా సరేలే ఎప్పుడైనా చట్నీ లేకపోయినా కూడా ఇలా పౌడర్ ఉంటుంది కదా, వేరుశనగపప్పు కూడా వేస్తాం కాబట్టి మనకి దోశలో కూడా బాగుంటుంది. నేనైతే ఇలా వేసుకుంటానండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మిక్సీ అయితే పట్టేసానండి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడరు ఓన్లీ వేరుశనగపప్పుతో వేస్తారు, ఓన్లీ శనగపప్పుతో కూడా వేస్తారండి. నేనేంటంటే దోశలోకి పనికొస్తుందిలే అని చెప్పి కొంచెం ఒక గుప్పెడు వేరుశనగపప్పు అయితే వేసాను. ఇలా రెండు మిక్స్ చేసి వేసుకోవచ్చు, మన ఇష్టం. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వేస్తానండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని, మామిడికాయ పచ్చడి వేసుకొని, ఈ పౌడర్ కూడా వేసుకొని మిక్స్ చేసి తిని చూడండి అబ్బా, చాలా బాగుంటుంది. ఈ కాంబినేషను శెట్టిగార్లకైతే బాగా తెలుస్తుందండి.
ఈ కాంబినేషన్ శెట్టిగారులకి తెలుసు అని ఎందుకన్నానో తెలుసా? అఫ్ కోర్స్ మా ఆయన గారు శెట్టిగారండి, మేము వచ్చేసి నాయుడూసు. తప్పేంటి చెప్పుకుంటే చెప్పండి, మాదైతే లవ్ మ్యారేజ్ అండి. మా అత్తయ్య వాళ్ళే గొప్పగానే చెప్పుకుంటారు, మా కోడలు నాయుడు, మా కోడలు నాయుడు అని చెప్పి ధైర్యంగానూ చెప్పుకుంటారు, గొప్పగాను చెప్పుకుంటారు. దాంట్లో తప్పేముంది చెప్పండి, క్యాస్ట్ది ఏముంది చెప్పండి. ఇంకా నేను చెప్పుకుంటే తప్పేముంది? మా ఆయన అయితే శెట్టి గారండి, నేనైతే నాయుడు, మాది లవ్ మ్యారేజ్. అందుకే చెప్తున్నా, ఈ పప్పుల పొడి కాంబినేషను ఎక్కువగా శెట్టిగారులకే తెలుస్తుంది. దేంట్లో ఏ పచ్చడిలో ఏది మిక్స్ చేస్తే బాగుంటుందో శెట్టిగారులకే తెలుస్తాయి ఎక్కువ. అవునంటారా కాదంటారా? మా అన్న నాయుడు కూరలు అంటారా వేరే లెవెల్లో ఉంటాయి. శెట్టిగారులకి నాయుడులకి ఈ ఫ్రైలు కానీ కర్రీస్ ఏ అయినా కానీ కొంచెం అటు ఇటుగా ఉంటాయి కాంబినేషన్. మనమేమో ఆయిల్, నాయుడులు వచ్చేసి ఆయిల్ కారం పైకి తేలాలి ప్రతి కర్రీలో అనుకుంటాం. వాళ్ళు అలా ఆయిల్ లెస్గా తింటారు ఎక్కువ శాతం. వాళ్ళకి మనకి కొంచెం కర్రీస్ తేడానే డిఫరెన్సే ఉంటుంది. కానీ మా ఆయన మాత్రం నాన్ వెజ్ తింటాడండి, శెట్టిగారైనా కానీ నాన్ వెజ్ కంపల్సరీ తింటాడు. నాకు ఎక్కువగా నాన్ వెజ్ అలవాటు అయ్యింది అంటే మా ఆయన వల్లే. మేము నాయుళ్ళు అయ్యుండి కూడా మ్యారేజ్ బిఫోర్ అయితే ఎక్కువగా నాన్ వెజ్ తినలేదండి. ఇద్దరం ఆడపిల్లలం కదా అనేసి మా ఇంట్లో ఎక్కువగా ప్రిఫర్ చేసేవాళ్ళు కాదు. నాన్ వెజ్ ఎప్పుడో వన్ ఇయర్లీ వన్స్ చేసుకున్నా ఏదో చిన్న రెండు ముక్కలు తినేవాళ్ళం అంతే, ఎక్కువగా తినేవాళ్ళం కాదు, ఏదో ఇయర్కి ఒకసారి. మా ఆయన ఎప్పుడు ఏమంటూ పెళ్లి చేసుకున్నానో నాకైతే నాన్ వెజ్ బాగా అలవాటైపోయింది. శెట్టిగారులు తినడం వలనే రేట్లయితే పెరిగిపోయాయండి. ఏమంటారు, అవునంటారా కాదంటారా? మనం తినడం వలన కాదు నాన్ వెజ్కి రేటు పెరిగింది, శెట్టిగారులు తినడం వలనే ఈ నాన్ వెజ్కి రేటు పెరిగింది. ఇంకా నేనైతే ఈ క్యారెట్ ఫ్రై అయిపోవచ్చింది. క్యారెట్ ఫ్రైలో ఈ పౌడరే మిక్స్ చేస్తానండి. ఇప్పుడు ఈ వీడియో అందరూ చూస్తారు, చూస్తే చూడనివ్వండి. ఇంకేంటండి మరి మీ కర్రీస్ మీరేం చేసుకున్నారో నాకైతే కామెంట్లో చెప్పండి అబ్బా. మా వీడియోస్ నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me. Okay అండి, లంచ్ చేయండి, హెల్తీగా ఉండండి. బాయ్ అండి.